ఒక చిన్న కథ విద్యార్థులని శ్రవణాసక్తులు చేసుటకు. అనగనగనగా ఒక ఐదుగురు ఉన్నారు. అందులో మొదటివాడు పూర్తిగా చెవిటివాడు, వాడికి ఏమీ వినిపించదు. రెండోవాడు పూర్తిగా గుడ్డివాడు, వాడికి ఏమీ కనిపించదు. ఒకడు పూర్తిగా చేతులు లేవు, ఒకడికి పూర్తిగా కాళ్ళు లేవు, ఒకడికి గోచి మాత్రమే ఉంది. విధివశాత్తు వీళ్ళు ఐదుగురు ఒక అరణ్యంలో ఉండిపోయారు. అందులో మొదట పూర్తిగా చెవిటివాడు అంటున్నాడు, ఒరే దొంగలు వచ్చినట్టుంది, శబ్దం వినపడుతుంది అనేసి. చెవిటోడికి శబ్దం వినపడుతుందా? వినాలి మరి. తరువాత గుడ్డివాడు ఉన్నాడు అంటున్నాడు, అది కూడా నేను కాలు చూసాను అంటున్నాడు. పూర్తిగా గుడ్డివాడు ఏడు చూడగలడు? చూడండి, వినండి, సరదాగా ఉంటుంది. అయితే చేతులు లేని వాడు అంటాడు, ఒరే ఎక్కడో అక్కడే మొట్టు పెట్టేయాలి అంటాడు. పూర్తిగా చేతులు ఉండి ఎలా కొట్టగలడు? అలాగే కాళ్ళు లేనివాడు అంటారు, ఒరే ఇప్పుడే చెప్పర్రా పారిపోదు అంటాడు. కాళ్ళు లేనివాడు ఏమైనా పరిగెట్టగలడు? ఆలోచించండి. ఒకడు గోచి మాత్రమే ఉంది ఐదో వాడికి. వాడు అంటున్నాడు, ఒరే మన దగ్గర ఏదైనా ఉంటే దోచుకెళ్ళిపోతారు, ఇప్పుడే చెప్పండి అంటున్నాడు. దోచుకెళ్ళిపోవడం కాదు, ఏముంది, గోచి తప్ప. సరదాగా నవ్వుకోండి.